అందరికీ నమస్కారం అండి. పెన్షనర్లకు భారీ శుభవార్త. నెలకు తొమ్మిది వేల పెన్షన్పై ప్రభుత్వం సంచలన ప్రకటనలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ మనకు విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ, ప్రైవేటు పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగ భవిష్య నిధి సంస్థతో సంబంధం ఉన్న అంశాల్లో ప్రస్తుతం కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రైవేటు మరియు ప్రభుత్వ ఉద్యోగుల పీఎఫ్కు సంబంధించి కీలక అప్డేట్ అయితే వెలుగులోకి వచ్చింది. ఈపీఎఫ్ఓకు చెందిన E P S ninety five employees pension స్కీమ్కి సంబంధించి పథకానికి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. లోక్సభలో కార్మిక మరియు ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కర్లందా కరంద్లాజే ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో ఈ పథకం కింద దేశవ్యాప్తంగా దాదాపు ఎనభై ఒక్క లక్షల మందికి పైగా పెన్షన్ అందుతూ ఉన్నప్పటికీ వారిలో కేవలం zero point six five percentage మందికి మాత్రమే నెలకు ఆరు వేల కంటే ఎక్కువ పెన్షన్ లభిస్తుందని వెల్లడించారు. అంటే మిగిలిన వారందరికీ కూడా ఆరు వేల కంటే తక్కువ పెన్షనే వస్తుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు అందిన గణాంకాల ప్రకారంగా మాత్రమే యాభై మూడు వేల ఐదు వందల నలభై ఒక్క మంది పెన్షనర్లకు మాత్రమే ఆరు వేలకు మించి పెన్షన్ అయితే పొందుతున్నారు. ప్రస్తుతం ఈ పథకం కింద కనీస పెన్షన్ వెయ్యి రూపాయలుగా ఉండగా దాన్ని తొమ్మిది వేలకు పెంచాలన్న డిమాండ్తో కార్మిక సంఘాలు ఉద్యమాలు చేస్తున్నారు. ఎందుకంటే పదిహేను వందల కంటే తక్కువ పెన్షన్ అందుకుంటున్న వారి సంఖ్య ఒక్కటే నలభై తొమ్మిది లక్షలకు పైగా కాగా ఇది మొత్తం పెన్షన్లో సగానికి పైగా. అంటే పదిహేను వందల కంటే తక్కువ పెన్షన్ అందుకునే వారి సంఖ్య నలభై తొమ్మిది లక్షల వరకు ఉంది. ఇది పెన్షనర్ల స్థితిగతులను ప్రతిబింబిస్తుందని చెప్పవచ్చు. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ఇరవై రెండు వేల నూట ఇరవై నూట పన్నెండు కోట్లకు పైగా పెన్షన్ రూపంలో చెల్లించగా అది కాస్త రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై మూడు వేల ఇరవై ఏడు కోట్లకు పెరిగింది. అయితే మరోవైపు పదివేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లు ఖాతాల్లో వినియోగం లేకుండా మిగిలిపోతున్నట్లు కేంద్రం అయితే వెల్లడించిందండి. ఇక వడ్డీ ఆదాయంగా చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో యాభై రెండు వేల నూట డెబ్బై ఒక్క కోట్లుగా ఉన్న వడ్డీ ఆదాయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లకైతే పెరిగింది. అలాగే జరిమానాలు, వాయిదాలు, ఇతర ఆదాయాల్లో కూడా ఐదు వందల అరవై నాలుగు కోట్ల నుంచి ఎనిమిది వందల అరవై మూడు కోట్లకు వృద్ధి నమోదైంది.